Hi everyone, welcome to our channel Tales of Swathi. ఈరోజు ఈ వీడియోలో దసరా సందర్భంగా మన దుర్గా అమ్మవారి జననం ఎలా జరిగిందనేది ఒక చిన్న కథ చెప్పుకుందాం. మన పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుని చంపడానికి దుర్గాదేవి ఆవిర్భవించిందనమాట. అయితే మొదటగా మహిషాసురుడు ఎలా పుట్టాడనేది చెప్పుకుందాం. దానవ వంశానికి చెందిన ధనువు అనే రాజుకి ఇద్దరు పుత్రులు, రంభుడు, కరంబుడు. ఇద్దరికీ కూడా చాలా కాలం పిల్లలు లేరు. ఆ విధంగా ఉంటే వాళ్ళ వంశం అంతరించిపోతుందని వాళ్ళు తపస్సు చేసి పిల్లల కోసం దేవుడిని అడగాలని అనుకున్నారు. అందుకని రంభుడు ఏం చేశాడంటే ఒక చెట్టు దగ్గర కూర్చుని అగ్నిని తపస్సు చేయడం ప్రారంభించాడు. అలాగే కరంబుడు నీటి లోపల ధ్యానం చేసుకుంటూ తపస్సు మొదలుపెట్టాడు. అయితే వీళ్ళ తపస్సు కనుక ఫలించి వీళ్ళకు పిల్లలు పుడితే దైవలోకానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంద్రుడు మొసలి వేషంలో వచ్చి కరంబుడిని చంపివేశాడు. అది చూసిన ఆ చెట్టు కింద పూజించే రంభుడికి కోపం వచ్చి, ఇంకా నా కొడు నా తమ్ముడు ఇలా అకారణంగా మరణించాడు, నేను కూడా చాన్నాళ్ళ నుంచి తపస్సు చేస్తున్నాను కానీ ఏం ఫలితం లేదని తన తల నరికి అగ్నిదేవుడికి సమర్పించాలనుకున్నాడు. ఆ సమయంలో అగ్నిదేవుడు వచ్చి, ఆత్మార్పణ చేసుకోవడం తప్పు, ఆత్మహత్య చేసుకోకూడదు, నీ కోరిక ఏంటో చెప్పు, నీ తమ్ముడైతే తిరిగి రాడు కానీ నీ కోరిక నేను తీరుస్తాను అంటే, స్వా అప్పుడు రంభుడు ఏమన్నాడంటే, నాకు ఒక పుత్రుడు కావాలి, అతను చాలా పరాక్రమవంతుడై ఉండాలి, ముల్లోకాలని జయించగలగాలి, అలాగే కామరూపిదారిని అంటే ఎలా అనుకుంటే అలా రూపం మార్చుకోగలగాలి అని కోరిక కోరాడు. అయితే అగ్నిదేవుడు ఏం చెప్పాడంటే, సరే అయితే నువ్వు మొట్టమొదటిగా ఎవరిని చూసి కామిస్తావో వాళ్ళతో నీకు ఈ సంతానం కలుగుతుంది అని చెప్తాడు. అది ఆ వరం పొందాక రంభుడు తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటే దారిలో ఒక మహిషిని, మహిషి అంటే ఏంటంటే గేదె, గేదెని చూసి కామిస్తాడు. తనతో సంగమించి తను గర్భవతి అవుతుందన్నమాట గేదె. అప్పుడు ఆ గేదెని తీసుకుని తన లోకానికి వెళ్తాడు. లోకానికి వెళ్ళగా అక్కడ కొన్ని దున్నపోతుల్ని ఆ గేదెకి, తన పట్టపు రాణి కాబట్టి, తన బిడ్డని తన కడుపులో మోస్తుంది కాబట్టి తనకి రక్షణగా కొన్ని దున్నపోతుల్ని పెడతాడు. అయితే ఆ కాపలా పెట్టిన దున్నపోతుల్లో ఒకటి ఈ గేదెని ఇబ్బంది పెట్టడానికి చూస్తే తన భర్త వచ్చి కాపాడతాడనమాట. ఆ కాపాడే క్రమంలో యుద్ధం చేస్తూ చనిపోతాడు రంభుడు. అయితే తనని కాపాడమని ఈ గేదె వెళ్ళి యక్షిణీలను అడుగుతుంది. యక్షిణీలు ఆ దున్నపోతుని చంపేసి ఈ రంభుడికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. వాళ్ళు చూస్తుండగానే ఆ మంటల్లో ఈ గేదె కూడా దూకి చనిపోతుంది, తన భర్త చనిపోయాడని. ఆ మంటల్లోంచి ఉద్భవించిన వాడే ఈ మహిషాసురుడు అనమాట. మహిషాసురుడి వరం ఏంటంటే త్రిలోకాలను జయించగలడు కదా. ఒక యుక్త వయసు వచ్చాక తనేం చేస్తాడంటే తనకు తెలుసు, తనకు ఆల్రెడీ ఉన్న వరాల గురించి తెలుసు. ఇంకా అమరత్వం పొందితే తనని ఎవరూ ఏమీ చేయలేరనుకుని తపస్సు చేస్తాడు బ్రహ్మ గురించి. ఘోర తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు వస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాక తన కోరిక అడుగుతాడు, నాకు ఇలా అమరత్వం కావాలి అంటే బ్రహ్మదేవుడు చెబుతాడు, అది కుదరదు, వేరే ఏదన్నా కోరుకో అని. అయితే స్త్రీలంటే వీక్గా ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయలేరు నన్ను, సో నన్ను చంపితే స్త్రీ మాత్రమే చంపాలి, మగవాళ్ళు ఎవ్వరి వల్ల కూడా నా నాకు చావు రాకూడదు అనుకుంటాడు. అప్పటికి ఏ స్త్రీ దేవతామూర్తి లేదు కదా అని. అయితే అలా జరిగిన తర్వాత తను యుద్ధాలు మొదలు పెడతాడు. మొదట భూలోకంలో మొత్తం అంతా నాశనం చేసి అతను ఆక్రమించుకుంటాడు. తర్వాత పాతాళలోకం, తర్వాత స్వర్గలోకం, ఆఖరికి దేవుళ్ళు అందరూ కూడా అతనితో యుద్ధం చేస్తారు. ఎంతమంది యుద్ధం చేసినా అతనికి ఏమీ కాదు కదా. త్రిమూర్తులు కూడా దిగి వస్తారు, ముగ్గురు కూడా ఓడిపోతారు అతనితో. అప్పుడు దేవతలందరూ నిర్ణయించుకుని ఒక స్త్రీమూర్తి ఉండాలి వాడిని వధించడానికి అని చెప్పి బ్రహ్మ నుంచి బ్రాహ్మి, విష్ణువు నుంచి వైష్ణవి, శివుడి నుంచి శివాని, అలా యముడు, ఇంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు ఇలా అందరి నుంచి ఒక్కొక్క స్త్రీమూర్తి వచ్చి అందరి ఆ ఎనర్జీ ఉంటుంది కదా, అంతా కలిపి ఒక అత్యంత శక్తివంతమైన స్త్రీ రూపం అనేది ఏర్పడుతుంది అనమాట. అదే మన దుర్గాదేవి అనమాట. ఈ విధంగా అమ్మవారు ఆవిర్భవించింది. అమ్మవారు తొమ్మిది రోజులు వాడితో పోరాడి, మహిషాసురుడితో పోరాడి హతమారుస్తుందన్నమాట. ఏ విధంగా అంటే తన చేతిలోని త్రిశూలం, అలాగే సుదర్శన చక్రం, ఇంద్రుడిచ్చిన వజ్రాయుధం, దేవుళ్ళ ఆయుధాలు కూడా అన్నీ ఆవిడ చేతుల్లోనే ఉంటాయన్నమాట. అయితే ఈ విధంగా అతన్ని ఒక్కసారిగా చంపి ఆ రక్తం వచ్చేసి మొత్తం తన చేతిలో ఉన్న పాత్రతో పట్టుకుని తాగేస్తుంది. ఈ విధంగా అతని రక్తం తాగడం వల్ల ఆ మహిషాసురుడి యొక్క ఎనర్జీ, I mean ఏదైతే శక్తులు ఉంటాయో అవి కూడా అమ్మవారి సొంతం చేసుకుంటుందన్నమాట. మహిషాసురుడు అనే రాక్షసుడి నుంచి అందరినీ కాపాడడానికి వచ్చిన స్త్రీమూర్తి అనమాట. ఒక మాత, ఇంకా మొత్తం ముల్లోకాలకి అసలైన మాత. అయితే మనకి ఒక్కొక్క చోట దసరా ఒక్కోలా జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అమ్మవారి తొమ్మిది రోజులు తొమ్మిది వేరు వేరు అవతారాలు, గాయత్రి, మహాలక్ష్మి, బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి ఆఖరి రోజున అలా ఉంటాయి. అలాగే నార్త్ సైడ్ వేరే చోట చూసుకుంటే మనకి నవదుర్గలు అంటారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ, చంద్రఘంట అలా వీటిలన్నిటికి కూడా వేరే వేరే కథలు ఉన్నాయి. నేను ఖచ్చితంగా మరొక వీడియో చేసి నవదుర్గల గురించి క్లీ డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. నాకు తెలిసిన చిన్న కథ ఈ వీడియో ద్వారా అందరికీ తెలియాలని చెప్పి నేను ఈ వీడియో చేశాను. మీరు ఇదే మొదటిసారి దుర్గమ్మ వారు మహిషాసురుని మర్దనకి ఎలా జన్మించింది ఇదంతా తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ జగాల నేలే జగన్మాత మనందరికీ తోడుండాలని కోరుకుంటూ మరలా మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.